నటసింహం balakrishnaను స్టోరీతో మెప్పించడం ఏ డైరెక్టర్కైనా చాలా ఈజీ. ఎందుకంటే ఆయన కేవలం లైన్ మాత్రమే వింటాడు, పూర్తి కథ వినరు. విన్నా కొద్దిగా విని బాగుందని ఓకే చేసేస్తారు. పూర్తి కథ చెబుతామన్నా అవసరం లేదు, చెప్పావు కదా అంటారు. అలా Balayyaను స్టోరీ పరంగా బుట్టలో వేయడం ఏ డైరెక్టర్కైనా ఈజీ. పాయింట్ నచ్చిందంటే డైరెక్టర్ని నమ్మి ముందుకెళ్ళిపోతారు. కథల్లో కూడా ఆయన వేలు పెట్టరు. డైరెక్టర్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చి పని చేసుకొని వస్తారు. ఈ విషయంలో balayya నిజంగా గ్రేట్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. స్టార్ హీరోలతో సినిమాలంటే డైరెక్టర్లకు క్రియేటివ్ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దీంతో ఆ సినిమాలు ఆరంభంలో ఆగిపోవడమో లేక మధ్యలో నిలిచిపోవడమే జరుగుతుంది. Balayyaతో అలాంటి ఇబ్బందులు ఏవి ఉండవు. balayya నమ్మాడంటే బ్లైండ్గా ముందుకెళ్ళిపోతారు. balayya 111వ సినిమా గోపీచంద్ మలినేనితో లాక్ అయిన సంగతి తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించాలనుకున్నారు. కానీ ఆ కథకు భారీ బడ్జెట్ అవుతుంది. balayya మార్కెట్ చూస్తే అంత లేదు. దీంతో నిర్మాతలు వెనక్కి తగ్గారు. balayya కెరీర్లో ఇలా జరగడం ఇదే మొదటిసారి. ఆ విషయాన్ని balayya ఎంతో స్పోర్టివ్గా తీసుకున్నారు. వాస్తవాన్ని గుర్తించారు. దీంతో దర్శకుడు gopichand malineni అప్పటికప్పుడు కథ మార్చారు. నిర్మాత ఇచ్చిన బడ్జెట్ లోపు కథను సిద్ధం చేసి balayya ముందుకు వెళ్లారు. అయితే ఈసారి balayya లైన్ వినో గంట స్టోరీ వినో వదిలేయలేదట. పూర్తి కథను విన్నారట. అది పిన్ టు పిన్. దాదాపు 3 గంటల పాటు గోపీచంద్ నెరేట్ చేశాడని సమాచారం. కథ అంతా పూర్తిగా విన్న తర్వాత నచ్చడంతోనే balayya లాక్ చేశారని ఫిల్మ్ సర్కిల్స్లో మాట్లాడుకుంటున్నారు. దీంతో balayya ఏ కారణంగా కథ విన్నాడంటూ చర్చించుకుంటున్నారు. స్టోరీ పైన డౌట్ వచ్చా, డైరెక్టర్ పైన సందేహం వచ్చా అనే ప్రశ్న రైజ్ అవుతుంది. ఆ సంగతి పక్కన పెడితే ఇద్దరిది సక్సెస్ఫుల్ కాంబినేషన్. ఇద్దరి కలయికలో తెరకెక్కిన వీరసింహారెడ్డి ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. కమర్షియల్గా ఆ సినిమా బాగా రాణించింది. ఆ నమ్మకంతోనే balayya మరోసారి అవకాశం ఇచ్చారు. balayya గత సినిమా అఖండ తాండవం భారీ అంచనాల మధ్య విడుదలై సక్సెస్ అయిన సంగతి తెలిసిందే. balayya నుంచి రిలీజ్ అయిన తొలి పాన్ ఇండియా సినిమా ఇదే. మరి గోపీచంద్ చిత్రాన్ని కూడా పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తారా అన్నది చూడాలి. నందమూరి balakrishna, బోయపాటి సీనుల కాంబినేషన్కున్న ప్రత్యేకతే వేరు. వీరిద్దరి కలయికలో రూపొందిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్లుగా నిలిచి కలెక్షన్ల వర్షం కురిపించాయి. balayya కెరీర్లో అత్యధిక వసూళ్లను రాబట్టిన సినిమాలుగా నిలిచాయి. సింహ, లెజెండ్, అఖండ వీరిద్దరి కలయికలో వచ్చిన హ్యాట్రిక్ హిట్లివి. తాజాగా వీరి కాంబినేషన్లో అఖండకు సీక్వెల్గా రూపొందిన మూవీ Akhandha2. డిసెంబర్ 12న విడుదలైన ఈ మూవీ డివైడ్ టాక్ని సొంతం చేసుకుని ప్రస్తుతం బ్రేక్ ఈవెన్ కోసం నానా కష్టాలు పడింది. ఇదిలా ఉంటే Akhandha2 థియేటర్లలో ఉండగానే బోయపాటి Balayyaల కాంబినేషన్లో మరో సినిమాకు రంగం సిద్ధమవుతుందనే వార్త టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చర్చలు మొదలయ్యాయని ఇన్సైడ్ టాక్. అయితే ఈ భారీ క్రేజీ ప్రాజెక్టును ప్రముఖ నిర్మాణ సంస్థ GeethaArts సెట్స్ పైకి తీసుకుని వెళ్ళబోతుందట.
సరైనోడు తర్వాత బోయపాటి సీను మరోసారి అల్లు అర్జున్తో సినిమా చేయాలనుకున్నాడు. బన్నీకి కొన్ని కథలు వినిపించారు కూడా. అవి పెద్దగా నచ్చలేదట. బన్నీతో కాకపోతే చిరుతో భారీ యాక్షన్ ప్రాజెక్ట్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఎందుకో అది కూడా వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత సూర్య బోయపాటి కాంబినేషన్లో సినిమా అనుకున్నారు. స్టోరీ ఫైనల్ అయింది. ఇక త్వరలోనే సినిమా స్టార్ట్ అనే వార్తలు కూడా వినిపించాయి. కానీ అది కూడా కార్యరూపం దాల్చలేదు. ఇక balayya ఆహా కోసం అన్స్టాపబుల్ విత్ NBK చేశాడు. అప్పటి నుంచే balayya బోయపాటి కలయికలో GeethaArts ఓ భారీ పొలిటికల్ యాక్షన్ డ్రామా చేయాలని అనుకున్నారు. కానీ అది కూడా మెటీరియలైజ్ కాలేదు. అలా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న balayya GeethaArts combination ఇప్పుడు పట్టాలేకపోతుందనే వార్త ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. అభిమానుల్లోనూ ఈ ప్రాజెక్ట్పై అత్యంత ఆసక్తి ఏర్పడింది. అన్నీ అనుకున్నట్లు సెట్ అయితే మాత్రం ఈ ప్రాజెక్టు క్రేజీ ప్రాజెక్టుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చర్చల దశలో ఉన్న ఈ మూవీ అనుకున్నట్లు సెట్ అయితే మాత్రం 2027లో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని, హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా ఉండే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాల్లో వినిపిస్తుంది. ఇదే నిజమైతే balayya ఫ్యాన్స్కు ఇది డబుల్ బోనన్జా కావడం ఖాయం.